టాప్ హీరోలు ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్ ట్యాగులు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. ఈ ట్యాగుల రచ్చ గురించి పూర్తి వివరాలు చూద్దాం. త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఎన్టీఆర్, రామ్ చరణ్ ట్యాగులు నెట్టింట భారీ చర్చగా మారాయి. అప్పటిదాకా యంగ్ టైగర్ గా గుర్తింపు పొందిన ఎన్టీఆర్ శక్తి సినిమాతో ఏ వన్ స్టార్ అయ్యాడు. ఆ ట్యాగ్ తో వచ్చిన ఈ చిత్రం విజయం సాధించలేదు. అప్పటి నుంచి మళ్ళీ యంగ్ టైగర్ ట్యాగ్ తోనే కొనసాగిన ఎన్టీఆర్ మళ్ళీ దేవర సినిమా నుంచి మ్యాన్ ఆఫ్ the mass గా తన ట్యాగ్ మార్చుకున్నాడు. అలాగే రామ్ చరణ్ కూడా మెగా పవర్ స్టార్ గా గుర్తింపు పొందాడు. గేమ్ చేంజర్ చిత్రంతో గ్లోబల్ స్టార్ గా వచ్చాడు. ఫలితంగా ఆ చిత్రం డిజాస్టర్ అయ్యింది. దాంతో మళ్ళీ పెద్ది నుంచి మెగా పవర్ స్టార్ గా కొనసాగనున్నాడు. అలాగే అల్లు అర్జున్ పుష్ప దాకా స్టైలిష్ స్టార్ ట్యాగ్ తో కొనసాగాడు. పుష్పతో క్రేజ్ రావడంతో ఐకాన్ స్టార్ గా కొనసాగారు. అలాగే రెబల్ స్టార్ గా పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ తెచ్చుకున్న ప్రభాస్ స్పిరిట్ సినిమాతో ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ గా అనౌన్స్ అయ్యారు. ఇలా టాప్ హీరోల ట్యాగ్ల రచ్చ ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది.